Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా ఇంట్లో ఉండే వాటితోనే చికెన్ బిర్యాని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇలా ఒక వన్ కేజీ వరకు అయితే చికెన్ తీసుకొని మంచిగా కడిగి ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కారం మీ టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు, గరం మసాలా, బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం ఆయిల్, అలాగే పెరుగు కూడా ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్లు వేసుకొని ఇదంతా కూడా మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ మనం మంచిగా ఇలా అంతా మసాలా కలిపేసి పక్కన పెడితే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మీరు కావాలంటే నిమ్మకాయ కూడా ఇప్పుడే పిండుకోండి, నేను కర్రీలో పిండేశాను. మీ దగ్గర లెమన్ ఉంటే లెమన్ కూడా ఒక రెండు లెమన్ అయితే పిండుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. పుల్ల పుల్లగా ఈ పీసెస్కి అన్నిటికీ కూడా మంచిగా పడుతుంది అన్నమాట. సో ఇంకా అన్ని మసాలాలంతా వేసేసి ఇంక ఇలా కలుపుకోవాలి. ముక్కలకి మంచిగా పట్టే విధంగా మంచిగా మసాలా అంతా కూడా ఇలా పట్టిస్తూ కలుపుకోవాలన్నమాట. సో ఇంక ఇదంతా కూడా మంచిగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టేసుకోవాలి. అన్నీ కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టిన తర్వాత ఇప్పుడైతే గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో ఎక్కువ ఆనియన్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. మనకు ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా, ఇలా కొన్ని అయితే ఎక్కువ వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో సగం అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకొని అందులోనే పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే కోల్ గరం మసాలాలో మీ దగ్గర ఏ మసాలాలు ఉంటే ఆ మసాలాలు అయితే వేసుకోండి. నేనైతే యాలకులు, అలాగే లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా పువ్వు ఇవన్నీ కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఏ మసాలాలు ఉంటే అవి అయితే వేసుకోండి. ఇందులో అయితే అన్నీ కూడా వేసేసి అవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పుదీనా కూడా యాడ్ చేసి పుదీనా కూడా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్. అప్పటికప్పుడు ఇలా చేసుకోండి. ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా ఇలా బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోండి. చూసారా, పసుపు కూడా యాడ్ చేసుకొని పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఇందులో నేను ముందైతే టమాటాలు, అలాగే పుదీనా, కొత్తిమీర మూడు కలిపి నేనైతే మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర, పుదీనా ఎక్కువ యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇలా గ్రీన్గా ఉందన్నమాట. ఇలా వేసుకొని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మూత తీసుకుంటూ మనం అయితే కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలి. మనకు కొత్తిమీర, పుదీనా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ కూడా ఇదంతా మసాలా అంత వరకు అంతా కూడా పట్టేంత వరకు కలుపుకొని మూత పెట్టుకొని ఈ మసాలా అంతా కూడా చికెన్కి పట్టాలన్నమాట. ఆ విధంగా కలిపేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అంతా కూడా మంచిగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి.
చూసారా, నేనైతే ఆ గిన్నెలో సరిపోదని బిర్యానీ సరిపోదని చెప్పేసి ఇంకో వేరే గిన్నెలో వేసేసాను. చూసారా, చికెన్ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం ముందుగా ఎయిటీ పర్సెంట్ ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే చికెన్లో వేసుకోవాలి. నేనైతే చికెన్ ఉడికిన తర్వాత రైస్ ఉడికేంత వరకు చికెన్ కింద గ్యాస్ అయితే ఆఫ్ చేశాను అనమాట. ఇప్పుడు రైస్ అవ్వగానే మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న రైస్ అంతా కూడా మనం ఇలా వేసుకోవాలి. చూసారా, మనకు ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందన్నమాట రైస్. ఇంకా రైస్లో అయితే వాటర్ పెట్టేసి ఇంకా వాటర్లో మసాలాలు కూడా వేసుకొని కొంచెం ఆయిల్, సాల్ట్, కొంచెం ఆయిల్, ఇంకా కొంచెం పుదీనా వేసుకొని రైస్ కూడా ఉడికించుకున్నాను. ఒక సెవెంటీ ఆర్ ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది అన్నమాట, మనకు మంచిగా వస్తుంది. చూసారా, ఇంకా రైస్ అంతా కూడా చికెన్ పైన వేసేసి పైనుంచి కొంచెం మసాలా అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ కొత్తిమీర పుదీనా ఎక్కువ వేసాను కాబట్టి ఇంకా పైనుంచి అయితే వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఇలా అయితే రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు గంటలు రైస్ వాటర్ అయితే పైనుంచి యాడ్ చేసుకొని పైనుంచి కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం నేనైతే కలర్ వేస్తున్నాను, మీరు కూడా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మీరు కావాలంటే పైనుంచి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి ఏం వేయట్లేదు. ఇలా వేసేసుకొని సిమ్లో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇలా పెట్టేసుకుంటే మనకు బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, నేను ప్లేట్లో పెట్టాక కూడా చూపిస్తాను చూడండి. చూసారా, ఫైనల్గా ప్లేట్లో అయితే పెట్టేశాను. చాలా సూపర్గా ఉంది. మీరు కావాలంటే టేస్ట్ కూడా చెక్ చేసుకొని మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. సో మనం చికెన్ ఉడికిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకొని మీరు కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు. సో ఫైనల్గా మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేయండి.